హలో డ్రామా లవర్స్, ఈరోజు love formula drama part 6 చూడబోతున్నాం. డ్రామాలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డ్రామా స్టార్టింగ్ వచ్చేసి హ్యాంగ్షంగ్ ఫస్ట్లో పెన్ డ్రైవ్ పెడతాడు కదా, అందులో కొంచెం తప్పులు ఉండడం వల్ల అలానే కొన్ని డిలీట్ అయిపోవడం వల్ల ఇంకా తనే ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాడు అనమాట ఆఫ్ స్క్రీన్లోని. ఆన్ స్క్రీన్ లేదు, నేను ఆఫ్ స్క్రీనే చెప్తానని చెప్పేసి వాళ్ళ లెక్చరర్కి అంతా చెప్తూ ఉంటాడు. కానీ జియాన్కి అయితే ఏం అర్థం కాదనమాట, అసలు తినేంటి ఎలా చెప్తున్నాడు అని చెప్పేసి తన వైపే చూస్తుంది. కానీ హ్యాంగ్షంగ్ అయితే బాగానే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు వాళ్ళ ప్రాజెక్ట్ అంతా కూడానా. ఇంకా అంతా ఎక్స్ప్లెయిన్ చేసేసాక వాళ్ళ ప్రొఫెసర్ వచ్చి వాళ్ళకి సి గ్రేడ్ ఇస్తూ ఉంటారనమాట. నేను మీకు సి గ్రేడ్ ఇచ్చాను ఎందుకంటే మీరు ఆన్ స్క్రీన్ లో చేసుకొని రమ్మంటే కానీ ఆఫ్ స్క్రీనే చెప్పారు, అదైతే వీళ్ళందరికీ అర్థం కాదు కదా, అందుకే మీకు ఫస్ట్ లోనే చెప్పాను ఆన్ స్క్రీనే కావాలని చెప్పేసి, కానీ మీరు ఆఫ్ స్క్రీన్ చెప్పారు, అందుకే మీకు సి గ్రేడ్ ఇస్తున్నామని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంకా జియాన్ అంటదనమాట, అదేంటి మేము బాగానే చేసాం కదని. ఇంకా అతను అంటూ ఉంటారు, ఏం బాగా చేశారు వింటున్న నాకే సగం అర్థం కాలేదు, ఇంకా అక్కడ స్టూడెంట్స్ అందరికి ఏం అర్థం అవుతుంది, అందుకే సి గ్రేడ్ ఇస్తున్నానని చెప్పేసి వాళ్ళతో చెప్తూ ఉంటాడు అనమాట. ఇంకా వాళ్ళ ప్రొఫెసర్తో జియాన్ అలా వాదిస్తుందని చెప్పేసి హ్యాంగ్షంగ్ తన షర్ట్ కాలర్ పట్టుకొని తనని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. నువ్వు ఫస్ట్ పద, నీకు తర్వాత నేను అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత అని చెప్పేసి తనని తీసుకొని వెళ్తాడు. ఇంకా క్లాస్ మొత్తం అయిపోతుంది, అక్కడ ఉన్న స్టూడెంట్స్ కూడా వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత జియాన్ అయితే అడుగుతూ ఉంటది, ఎక్స్ప్లెయిన్ చేస్తా అన్నావు కదా చెయ్యి అని చెప్పేసి. ఇంకా హ్యాంగ్షంగ్ కూడా అంటుంటాడు, అసలు ఏం చెప్పాలి నీకు, అన్ని మిస్టేక్స్ ఉన్నాయి, అందులోని సగం సగం వీడియో కూడా పోయింది, అందుకే నేను పెన్ డ్రైవ్ అనేది తీసేసాను, ఆఫ్ స్క్రీన్ చెప్పాను, ఇదంతా నీ వల్ల జరిగిందని చెప్తూ ఉంటాడు. ఇంకా జియాన్ అయితే వాడి వైపు చూస్తూ ఉంటది అనమాట. ఇంకా తను లెగిచి అంటూ ఉంటది, ఏంటి ప్రతిసారి నువ్వు నన్నే అంటున్నావు, అసలు నా వల్ల ఏం జరిగింది, నేను అంత కరెక్ట్ గానే కదా చేశాను, ఏం తప్పు జరిగిందో చూపించని చెప్పేసి తనని అడుగుతూ ఉంటది. ఇంకా వాడు కూడా సరే నువ్వు ఎలాగో నా మాట నమ్మవు కదా అని చెప్పేసి తన ఫోన్ అనేది ఓపెన్ చేసి ఇంకా వాళ్ళ ప్రాజెక్ట్ చూపిస్తుంటాడు అనమాట. అందులో అన్ని మిస్టేక్స్ ఉంటాయి. ఇంకా తను కూడా అలానే చూస్తూ ఉంటది. తను అనుకుంటూ ఉంటది, అసలు ఏంటిది ఇంత మరీ ఘోరంగా ఇన్ని మిస్టేక్స్ ఉన్నాయి, అసలు నేను ఎలా చూడకుండా వదిలేసానని చెప్పేసి ఆలోచిస్తుంటది. ఇంకా హ్యాంగ్షంగ్ వచ్చేసి తనకి అంటూ ఉంటాడు అనమాట, ఇదంతా నీ వల్ల జరిగింది, నీతో గ్రూప్ గా ఉండడమే నా తప్పు, నీ వల్ల సి గ్రేడ్ వచ్చిందని చెప్పేసి తిడుతూ ఉంటాడు. ఇంకా తనైతే ఫీల్ అయిపోతూ ఉంటది అనమాట, ప్రతిసారి నన్నే అంటాడు అని చెప్పేసి ఇంకా తను అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటది. ఇంకా తన రూమ్కి వెళ్ళి మీఫెన్ తోటి ఇక్కడ జరిగిన స్టోరీ మొత్తం చెప్తూ ఉంటది. ఇంకా మీఫెన్ కూడా అంటది, వాడేం మనిషి అసలు, మొత్తం బ్లేమ్ అంతా నీ మీదే వేసేస్తున్నాడు, కొంచెమైనా హార్ట్ లేదా వాడికని చెప్పేసి, నువ్వు ఇప్పుడు ఎలా ఉంటావో క్రెడిట్స్ కూడా నీకు రాలేదు కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటది. ఇంకా తను అంటూ ఉంటది అనమాట, ఇంకేం చేస్తాము, పార్ట్ టైం జాబ్ అనేది ఇంకా తప్పదు, తప్పకుండా చేయాలని చెప్పేసి అంటూ ఉంటది. ఇంకా దూరం నుంచి వీళ్ళ మాటలైతే ట్యాంగ్ వింటూ ఉంటది. ఇలా చేసినందుకు తను కూడా కొద్దిగా ఫీల్ అవుతుంటది అనమాట.
నా వల్ల కదా దీనికి క్రెడిట్స్ రాలేదు, స్కాలర్షిప్ పోయిందని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి జియాను కేఫే ఉంటది కదా, అక్కడికి వెళ్ళి అంతా క్లీన్ చేసేస్తూ ఉంటది. ప్రిన్స్ అయితే అలా చూస్తూ ఉంటాడు అనమాట. అసలు తిను ఏం చేస్తుంది నాకైతే ఏం అర్థం కావడం లేదు అనుకుంటాడు. ఇంకా తనను అడుగుతుంటాడు, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అని చెప్పేసి, ఈ వర్క్ అంతా నీకు ఎవరు చేయమన్నారు అని చెప్తూ అడుగుతూ ఉంటాడు. ఇంకా తను అంటూ ఉంటది, నాకు ఇప్పుడు పార్ట్ టైం జాబ్ అవసరం, మీ కేఫేలో ఖాళీగానే ఉంది కదా నేను జాయిన్ అవుతా అని చెప్తూ ఉంటది అనమాట. ఇంకా వాడు అంటూ ఉంటాడు, ఖాళీగా లేదు, ఆల్రెడీ నిన్న ఒకరు వచ్చారు, రేపు జాయిన్ అవుతా అని చెప్పేశారు అని చెప్తూ ఉంటాడు. ఇంకా వీళ్ళు మాట్లాడుకున్న మాటలన్నీ కూడా దూరం నుంచి గూ వింటూ ఉంటది. ఇంకా వాడైతే అంటూ ఉంటాడు అనమాట, హ్యాంగ్షంగ్ క్లబ్ లోని పార్ట్ టైం జాబ్ పడతారు ఒకరు, అది నువ్వే జాయిన్ అయిపోవచ్చు కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. కానీ అదైతే జియాన్కి నచ్చదనమాట. నాకేం వద్దులే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటది. ఇంకా తను అలా వెళ్ళడం చూసి గూ అయితే ఆలోచిస్తుంటది, ఇదైతే అక్కడ జాయిన్ అవుతే వాళ్ళిద్దరు క్లోజ్ అయిపోతారు, ఎలా అయినా విడదీయాలని చెప్పేసి ఇంకా జియాన్తో వెళ్ళి మాట్లాడదామని ఆగుతూ ఉంటదనమాట. జియాన్ ఒక నిమిషం ఆగు, నేను నీతో మాట్లాడాలని చెప్పేసి తనని పిలుస్తూ ఉంటది. ఇంకా తను కూడా చెప్పు అని చెప్పేసి తన వైపు చూస్తూ ఉంటది. ఇంకా గూ అంటూ ఉంటది, నీకు పార్ట్ టైం జాబ్ కావాలని చెప్పేసి నేను విన్నాను, నాకు తెలిసిన ఒక అంకుల్ ఉన్నారు, మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ అతను, తను దాంట్లో జాయిన్ చేపిస్తా అని చెప్తూ ఉంటది. ఇంకా జియాన్ అయితే హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటది అనమాట. తనకి హగ్ చేసుకుంటది. Thank you గూ, నువ్వు నాకు చాలా హెల్ప్ చేస్తున్నావు, నాకు ఈ జాబ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి అంటూ ఉంటది. ఇంకా తను కూడా ఆ నెక్స్ట్ డే అక్కడికి తీసుకొని వెళ్తూ ఉంటది అనమాట ఆ జాబ్ దగ్గరికి. ఇంకా గూ వచ్చేసి వాళ్ళ అంకుల్తో మాట్లాడేసి అన్ని సెట్ చేసేసి వచ్చేస్తూ ఉంటది. ఇంకా వచ్చేసి జియాన్తో చెప్తూ ఉంటది, నేను అన్ని మాట్లాడేశాను, నువ్వు ఇంకా హ్యాపీగా ఇక్కడ జాబ్ చేసుకోవచ్చు, తను మా అంకులే, మా డాడీ వాళ్ళ ఫ్రెండ్, నీకు ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు ఇక్కడ అని తనకు చెప్తూ ఉంటది. ఇంకా జియాన్ కూడా తనకి మళ్ళీ thanks చెప్తూ ఉంటది అనమాట. నీకు ఎప్పుడు ఏ అవసరం కావాలన్నా సరే నేను తప్పకుండా హెల్ప్ చేస్తానని చెప్పేసి తనకు మాట ఇస్తూ ఉంటది జియాను. ఇంకా గూ అయితే అంటుంటది, అలాంటివి ఏం అవసరం లేదులే, కానీ మన ఇద్దరం ఇప్పటి నుంచే ఫ్రెండ్స్ కదా, నువ్వు నన్ను వీచాట్లో యాడ్ చేసుకో అని చెప్పేసి అంటుంటది. ఇంకా జియాన్ కూడా తన్ని వీచాట్లో యాడ్ చేసుకుంటది అనమాట. ఇంకా జియాన్ వచ్చేసి ఆ నెక్స్ట్ డే వర్క్కి వెళ్ళిపోతుంటది. అక్కడంతా క్లీన్ చేస్తుంటే వాళ్ళ బాస్ వచ్చి అంటుంటారనమాట, ఈ రోజు నైట్కి మన క్లబ్లోని ఒక ఈవెంట్ ఉంది, దానికి అవన్నీ నువ్వు రెడీగా చేసుకో, బాగా క్లీన్గా ఉంచని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా జియాన్ అయితే అవునా, ఏ ఈవెంట్ ఏ క్లబ్ వాళ్ళు వస్తున్నారని చెప్పేసి వాళ్ళ బాస్కి అడుగుతుంటది అనమాట. ఇంకా వాడైతే మర్చిపోతుంటాడు వాళ్ళ క్లబ్ నేమ్ వచ్చేసి, అదే గుర్తుకు రావడం లేదని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే మీఫెన్ వచ్చేసి జియాన్ అని చెప్పేసి పిలుస్తుంటది బయట నుంచి. ఇంకా జియాన్కి అయితే అర్థమవుతూ ఉంటది అనమాట మీఫెన్ వాళ్ళది ఈవెంట్ అని చెప్పేసి అనుకుంటది.
ఇంకా రోజు నైట్ ఈవెంట్కి అయితే జియాను మాస్క్ అనేది పెట్టుకుంటూ ఉంటది అనమాట. వాళ్ళందరూ తెలిసిన వాళ్ళు వస్తారని చెప్పేసి వాళ్ళందరికీ కూల్ డ్రింక్స్ అవన్నీ సర్వ్ చేస్తుంటది. ఇంకప్పుడే మీఫెన్ తనని పిలుస్తూ ఉంటది. జియాన్ అడుగుతుంటది, నువ్వు అసలు నన్ను ఎలా గుర్తుపట్టావని చెప్పేసి. ఇంకా మీఫెన్ అంటూ ఉంటది, ఆ మాత్రం నువ్వు నాకు తెలీదా, నాకన్నా నువ్వే కదా హైట్ తక్కువ, అందుకే నేను నిన్ను ఈజీగా గుర్తుపట్టేసా అని చెప్పేసి తను ఆట పట్టేస్తుంటది. ఇంకా జియాన్ కూడా అంటది, చాలు చాలు హైట్ గురించి నువ్వు ఇప్పుడు మాట్లాడుకో అని చెప్పేసి అంటూ ఉంటది అనమాట. ఇంకా తను ఆ డ్రెస్ అంతా వేసుకుంటూ ఉంటది కదా, మీఫన్ అయితే అంటూ ఉంటది, డ్రెస్ లోనే చాలా క్యూట్ గా ఉన్నావు, ముందే చిన్న పిల్లలాగా ఉంటావు, ఇప్పుడు ఇంకా చిన్న పిల్లలాగా ఉన్నావు అని చెప్పేసి తననే చూస్తూ ఉంటది. ఇంకప్పుడే వాళ్ళ బాస్ వచ్చి తనని పిలుచుకొని వెళ్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే మీఫెన్ కూడా అలా చూస్తూ ఉంటది, జియాన్ కూడా వెళ్ళిపోయింది, ఇప్పుడు ఎవరితో మాట్లాడదామని చెప్పేసి చూస్తుంటే ఇంకా యువాన్ అయితే వచ్చేసి అక్కడ ఒక అమ్మాయిని అడుగుతుంటాడు, ప్రిన్స్ రూమ్ ఎక్కడుంది, తనకి రూమ్ ఎక్కడిచ్చారని చెప్తే తను అడ్రస్ చెప్తూ ఉంటది అనమాట. నేను వాళ్ళ అసిస్టెంట్ అని చెప్తూ తనకి వెళ్తూ ఉంటాడు అనమాట. ఇంకా అదంతా దూరం నుంచి చూసిన మిఫెన్ అయితే దాని దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటది, ఇప్పుడు తను వచ్చాడు కదా నీకేం చెప్పాడని చెప్తే తను చెప్తూ ఉంటది, ప్రిన్స్ రూమ్ అడ్రస్ అడిగాడు, తినంట వాళ్ళ అసిస్టెంట్ అంట, నేను చెప్పానని చెప్పేసి అంటూ ఉంటది. ఇంకా మీఫెన్ అయితే ఆలోచిస్తుంటది, వీడు ప్రిన్స్ అసిస్టెంట్ ఏంటని చెప్పేసి. ఇంకా తను అడుగుతుంటది అనమాట, నువ్వు నాకు చిన్న హెల్ప్ చేయగలవా, ప్రిన్స్కి రూమ్ ఇచ్చారు కదా, అసలు ఆ అడ్రస్ ఎక్కడా చెప్పని చెప్తే తను చెప్తుంటది. ఇంకా మీఫెన్ అయితే ఆ అడ్రస్కి వెళ్తుంటది అనమాట. యువాన్ వచ్చేసి లోపల మేకప్ అంతా వేసుకొని రెడీ అవుతూ ఉంటాడు. ఇంకప్పుడే తనకి మెసేజ్ చేస్తూ ఉంటది అనమాట మీఫెన్ను, మీరు ఎక్కడ ఉన్నారని చెప్పేసి, నేను రూమ్ లో రెడీ అవుతున్నానని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా మీఫెన్ అంటూ ఉంటది, నేను కూడా బయట ఉన్నానని చెప్పేసి. ఇంకా వాడు అక్కడే ఉండు, ఎవరు రాకుండా చూసుకొని చెప్తూ ఉంటాడు. ఇంకా సీన్ కట్ చేస్తే హ్యాంగ్షంగ్ కూడా సేమ్ అదే ఈవెంట్కి వస్తూ ఉంటాడు. ఇంకా జియాన్ అయితే కోలా తీసుకుని వెళ్తూ ఉంటది వాళ్ళందరికీ. ఇంక తీసుకెళ్ళినప్పుడు హ్యాంగ్షంగ్ కూడా కోలా తాగుదామని చెప్పేసి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంకా తన దగ్గరికి వెళ్ళేసరికి జియాన్ తన ఫేస్ చూసి బ్యాక్ కి వచ్చేస్తుంటది అనమాట. కోలా అనేది వేరే వాళ్ళకి ఇచ్చేస్తుంటది. ఇంకా అదంతా బ్యాక్ సైడ్ నుంచి వాళ్ళ బాస్ చూస్తూ ఉంటాడు అనమాట. ఇంకా హ్యాంగ్షంగ్ దగ్గరికి వెళ్ళి తనకి సారీ చెప్తుంటాడు. సారీ మీరు ఏమనుకోకండి, తను న్యూగా జాయిన్ అవ్విందని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా పక్కకు వెళ్ళి జియాన్కి అయితే క్లాస్ గట్టిగానే ఇస్తూ ఉంటాడు. అసలు నీకు ఏ వర్క్ కూడా చేయడం రాదా, నీ వల్ల కస్టమర్స్ చూడు ఎలా ఫీల్ అవుతున్నారని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా తనైతే సారీ సార్, నేను ఇప్పుడే వెళ్ళి వాళ్ళకి కోలా ఇచ్చేసి వస్తానని చెప్పేసి వెళ్తూ ఉంటది అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి ఆ కోలాలోనైతే ఏవేవో కలిపేస్తుంటది హ్యాంగ్షంక్ అని చెప్పేసి. వీడు ఇంకా వాష్రూమ్ నుంచి బయటకు రాకూడదని చెప్పేసి అనుకుంటది. ఇంకప్పుడే అక్కడ పనిచేస్తున్న ఇంకో వ్యక్తి వచ్చి జియాన్ ఇవి అక్కడ ఒక టేబుల్ ఉంటది వాళ్ళకి ఇచ్చేసి నాకు అర్జెంటుగా వాష్రూమ్ అని చెప్తూ ఉంటాడు. ఇంక తనైతే ఆ కోలా వైపే చూస్తూ వెళ్తుందనమాట.
ఈ కోలాని వాడి చేత ఎలా అయినా తాగించాలని చెప్పేసి అనుకుంటది. కానీ అట్నుంచి కూల్ డ్రింక్స్ ఇచ్చి రావాడికి ఈ కోలాస్ అనేవి ఎక్కువ పెట్టేస్తుంటారనమాట అక్కడ పనిచేసిన వాళ్ళు. తనైతే కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటది, నేను ఇప్పుడు ఇవన్నీ కలిపాను కదా అసలు ఎందులో కలిపాను అని చెప్పేసి ఆ కోలాస్ అన్నింటిలోని స్మెల్ చూస్తుంటది అనమాట. దగ్గరగా పెట్టుకొని కొంచెం టేస్ట్ కూడా చూస్తుంటది. ఇంకప్పుడు వాళ్ళ బాస్ వచ్చేసి అరుస్తుంటాడు అనమాట, అసలు నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు, నీకేం చెప్తే ఏం చేస్తున్నావు, బుర్రా బుద్ధి ఏం లేదని చెప్పేసి తనకి వార్నింగ్ గట్టిగానే ఇస్తుంటాడు. ఇంకా సీన్ కట్ చేస్తే యువాన్ని చూపిస్తుంటారనమాట. వాడైతే బ్యాగ్ తెచ్చుకొని అందులో ఉన్న తన థింగ్స్ అన్ని తీసుకొని రెడీ అవుతుంటాడు. తను ఒక బ్లాక్ మాస్క్ కూడా పెట్టుకొని ఉంటాడనమాట. ఇంకా తను పెట్టుకొని మిర్రర్ లో చూసుకుని ఉంటాడు. ఇంకప్పుడే ఏవో సౌండ్స్ వస్తుంటాయి కర్టన్ బ్యాక్ సైడ్ నుంచి. అసలు ఏంటి సౌండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయని చెప్పేసి తను అయితే మెల్లిగా వెళ్ళి చూస్తుంటాడు. ఇంకా కర్టన్ తీసి చూస్తే అక్కడ టీవీ రిపోర్టర్ కెమెరామ్యాన్ ఉంటాడనమాట. ఇంకా వాడైతే ఏం చేస్తున్నావు అని చెప్పేసి యువను గట్టిగా అరుస్తుంటాడు. ఇంకా వాడైతే ఫొటోస్ మీద ఫొటోస్ తీసేస్తుంటారనమాట. ఒక్క నిమిషం అలా ఆగండి అని చెప్పేసి. ఇంకా యువాన్ అయితే ఒప్పుకోడు, మీరు ఫస్ట్ అసలు ఆ ఫొటోస్ అనేవి తీయడం స్టాప్ చేయండి, నాకు ఇవన్నీ నచ్చవు అని చెప్పేసి అరుస్తుంటాడు. ఇంకో పక్క మీఫెన్ అయితే ఏంటి సౌండ్స్ అని చెప్పేసి వింటూ ఉంటది అనమాట. ఇంకా యువాన్ అయితే వాడికి వార్నింగ్ అనేది ఇస్తుంటాడు, వెళ్తావా లేదని. ఇంకా వాడైతే అలానే ఫొటోస్ తీస్తూ ఉంటాడు అనమాట. ఇంకా అదంతా చూసిన మీఫెన్ అయితే వెంటనే డోర్ అనేది ఓపెన్ చేసి లోపలికి వచ్చేసి అంటూ ఉంటది, అసలు నీకు ఎవడు పర్మిషన్ ఇచ్చాడు లోపలికి వచ్చేసావు, అలాగా పర్మిషన్ లేకుండా ఫొటోస్ అవన్నీ ఎందుకు తీస్తున్నావు అని చెప్పేసి వాడికి గట్టిగా ఇస్తూ ఉంటది అనమాట. ఫస్ట్ నువ్వు బయటకు పో, నువ్వు ఇక్కడ ఉండకు అని చెప్పేసి అంటూ ఉంటది. ఇంకా వాడైతే మాట వింటనమాట, ఛాన్స్ దొరికితే చాలు ఫొటోస్ తీసేద్దామని చూస్తున్నాడు. ఇంకా యువాను మీఫెన్ అయితే ఆపుతుంటారు, కానీ వాడిది హెవీ బాడీ కదా అసలు ఆగడనమాట. మీఫెన్ ని తోసేసి మరి వెళ్ళిపోతూ ఉంటాడు అక్కడి నుంచి. ఇంకా మీఫెన్ కూడా వాడి వెనకతల వెళ్తూ ఉంటది, కానీ వాడిని అయితే పట్టుకోలేకపోతుంది అనమాట. ఇంకా వెళ్ళేసి బ్యాక్ వచ్చేసి వాడికి అంటూ ఉంటది, సారీ ప్రిన్స్, ఇదంతా నా వల్ల జరిగింది, యాక్చువల్లీ చెప్పాలంటే నేనే ఫస్ట్ మీ రూమ్కి వచ్చి అంతా చెక్ చేయాలి ఎవరున్నారు లేరని చెప్పేసి అని వాడికైతే సారీ చెప్తూ ఉంటది అనమాట. ఇంకా వాడు కూడా ఓకే ఇదంతా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా తనైతే ఆ వాయిస్ ని గుర్తుపడుతుంటది. అలానే అక్కడ బ్యాగ్ ఉంటే ఆ బ్యాగ్ వైపు కూడా చూస్తుంటది అనమాట. ఇది యువన్ బ్యాగ్ కదా ఇక్కడేం చేస్తుంది అని చెప్పేసి తనైతే ఏదో ఆలోచిస్తూ ఉంటది. అసలు యువానా ప్రిన్సా, ప్రిన్సా యువాన్ అని చెప్పేసి ఒక మైండ్ థాట్ లో ఉండిపోతూ ఉంటది అనమాట. ఇంకా వాడు అంటూ ఉంటాడు, నువ్వు బయటే ఉండు, నేను మేకప్ అంతా వేసుకోవాలని చెప్పేసి. ఇంకా తిను కూడా ఓకే నేను బయట వెయిట్ చేస్తూ ఉంటాను, మీరు త్వరగా రెడీ అయిపోండి అని చెప్పేసి వెళ్తూ ఉంటది. ఇంకా వెళ్ళేసి బ్యాక్ తిరిగి యువాన్ అని పిలుస్తూ ఉంటది అనమాట. ఇంకా వీడు కూడా హా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా మీ ఫ్రెండ్ అయితే షాక్ అయిపోతూ ఉంటది అనమాట.
ఏంటి యువానే ప్రిన్స్ అని చెప్పేసి అలానే షాక్ లో ఉండిపోతూ ఉంటది. ఇంకా వాడు కూడా అనుకుంటూ ఉంటాడు, అయ్యో ఏంటి ఇలా అయిపోయింది, ఎవరికి తెలియకూడదు అనుకున్నాను కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా వాడైతే దీనికి ఎలానో తెలిసిపోయింది కదా అని చెప్పేసి తన ఫేస్ కున్న మాస్క్ అయితే తీసేసి తనకి ఫేస్ అనేది చూపిస్తూ ఉంటాడు అనమాట. ఇంకా తను కూడా అలానే చూస్తూ ఉంటది. ఇంకా సీన్ కట్ చేస్తే జియాను కోలా గ్లాస్ ఎవరికో వెళ్ళిపోయిందని చెప్పేసి ఒక ప్లేస్ లో డల్గా కూర్చొని ఆలోచిస్తుంటది. అసలు ఈ కోలా గ్లాస్ ఎవరికి వెళ్ళిపోయిందిరా బాబు అని చెప్పేసి అనుకుంటుంటది. ఇంకప్పుడే బ్యాక్ సైడ్ నుంచి హ్యాంగ్షాంగ్ అయితే వస్తుంటాడు, తనని చూసేస్తుంటాడు అనమాట. ఇంకా దగ్గరకు వచ్చి అంటూ ఉంటాడు, నేను అప్పటికి అనుకున్నాను ఇంత రూడ్గా ఎవరు పార్ట్ టైం జాబ్ చేస్తున్న అమ్మాయి అని చెప్పేసి, నువ్వేనా ఇప్పుడు అర్థమైందని చెప్పేసి తనకు అంటూ ఉంటాడు. తనకు మాస్క్ పెట్టేస్తుంటది అనమాట. ఇంకెందుకు యాక్టింగ్ చేస్తున్నావు, నేను ఎలాగో నీ ఫేస్ చూసేసాను, నువ్వెవరో కూడా నాకు తెలుసు, మర్యాదగా మాస్క్ తీ అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా తను కూడా మాస్క్ అనేది తీసేస్తూ ఉంటది అనమాట. ఇంకా తీసేసి వాడి వైపు అయితే కోపంగా అలానే చూస్తూ ఉండిపోతూ ఉంటది. ఇంకా సీన్ కట్ చేస్తే యువాన్ తనకి చెప్తూ ఉంటాడు మీఫన్ కి, ఇది నా సీక్రెట్, ప్లీజ్ నువ్వు ఎవరికి చెప్పకు, నేను మంచిగా చేస్తాను ప్రోగ్రాము, నువ్వు బాగా ఎంజాయ్ చేయని అంటూ ఉంటాడు. ఇంకా తను కూడా లేదు లేదు నేను ఎవరికి చెప్పను అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటది అనమాట. ఇంకా యువాన్ కూడా అలా స్మైల్ చేస్తుంటాడు. ఇంకా బయటకు వచ్చేసి తిను కూడా స్మైల్ చేస్తుంటది. ఇంకా సీన్ కట్ చేస్తే జియాన్ని హ్యాంగ్షంగ్ ని చూపిస్తూ ఉంటారనమాట. జియాన్ అంటూ ఉంటది, నీ వల్ల నేను ఇప్పుడు అన్ని తిట్లు తిన్నాను, కేవలం నీ వల్లే నువ్వు వచ్చినందుకు, నువ్వు ఎప్పుడు ఎలానే చేస్తావు నాకు అని చెప్పేసి వాడికి అంటూ ఉంటది అనమాట. ఇంకా వాడైతే అలానే చూస్తుంటాడు, ఏంటి నా వల్ల నేనేం చేశాను నీకు, నువ్వే సరిగా సర్వ్ చేయలేదని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా పక్కన ఎవడ్రా కోలాలో నాకేదో కలిపేశారని చెప్పేసి అరుస్తూ ఉంటాడు. ఇంకా జియాన్ అయితే టెన్షన్ పడిపోతుంటది అనమాట. ఈ కోలా వీడెవడికో వెళ్ళిపోయిందని చెప్పేసి వెంటనే మాస్క్ వేసేసుకొని ఆ పక్కకి వెళ్ళిపోతూ ఉంటదనమాట. ఇంక ఇదంతా కూడా హ్యాంగ్షంగ్ చూస్తుంటాడు, ఇదేదో తెంగర పని ఇదే చేస్తుంటది, ఇదే ఇలాంటివన్నీ చేస్తుంటది అని చెప్పేసి అనుకుంటుంటాడు. ఇంకా జియాన్ అయితే ఆ పక్కన ఒక ప్లేస్ ఉంటే అక్కడికి వెళ్ళి ఉండిపోతూ ఉంటది అనమాట. ఇంకా సీన్ కట్ చేస్తే మీ ఫ్రెండ్ ప్రోగ్రామ్ కూడా చాలా బాగా అవుతుంది ఈవెంట్. ఇంకా ఆ ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత జియాన్ అయితే జాబ్లో నుంచి తీసేస్తూ ఉంటారు అనమాట. ఆ కోలా విషయం తెలిసిపోతూ ఉంటది కదా. ఇంకా బయట తను రూమ్ కి వెళ్ళిపోదామని చెప్పేసి వాక్ చేస్తూ వస్తూ ఉంటది. ఇంకప్పుడే హ్యాంగ్షాంగ్ వచ్చేసి అంటూ ఉంటాడు, ఆహా ఇదా సంగతి, అందుకే నువ్వు ఫస్ట్ లో నాకు కాల్ అవ్వకుండా వెళ్ళిపోయావా, అదంతా కూడా నువ్వు నా కోసమే కదా కలిపావు, నేను ఏమైనా అయిపోతే నీకు చాలా హ్యాపీనే కదా అని చెప్పేసి జియాన్కి హ్యాంగ్షాంగ్ అంటూ ఉంటాడు అనమాట. ఇంక తన కోపం వచ్చేసి ఇదంతా నీ వల్ల జరిగింది, నీ వల్ల నాకు జాబ్ లేకుండా అయిపోయింది, ఫస్ట్ లోని స్విమ్మింగ్ లో నుంచి మానేశాను, ఇప్పుడు వచ్చి జాబ్ కూడా లేకుండా అయిపోయిందని చెప్పేసి ఇంకా కోపడిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటది అనమాట.
ఇంకా తను అలా వెళ్తుంటే వీడు కూడా తన వెనకతలే వెళ్ళి, ఏంటి నా వల్ల నీ జాబ్ పోయిందా, నువ్వే కదా సరిగ్గా సర్వ్ ఏం చేయలేదు అందుకే పోయిందని చెప్పేసి తన్ని ఇంకా అలా తిడుతూ ఉంటాడు. ఇంకా జియాన్ కూడా తగ్గదన్నమాట. ఇంక నువ్వు నా వెనకతలు రాకు విసిగించకని చెప్పేసి అక్కడ ఒక బస్సు వస్తే అది ఎక్కేసి వెళ్ళిపోతూ ఉంటదనమాట. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి తన క్లాస్కి అయితే వెళ్తూ ఉంటదనమాట. ఇంకా తిను వెళ్ళేసరికి వాళ్ళ ప్రొఫెసర్ ఉంటారు. ఇంకా తిను ఫస్ట్ వెళ్ళి హ్యాంగ్షంగ్ పక్కన కూర్చుంటూ ఉంటదనమాట. ఇంకా వాడి వైపు చూస్తూ ఉంటది, వాడు కూడా కొద్దిగా serious గా చూస్తూ ఉంటాడు. ఇంకా వీడితో ఏంటి నాకు అని చెప్పేసి ఆ వెనక్కి వెళ్ళిపోదామని నించొని ఉంటది. ఇంకప్పుడే వాళ్ళ ప్రొఫెసర్ వచ్చి ఎక్కడికి వెళ్తున్నావు, మర్యాదగా వచ్చి నీ సీట్లో కూర్చొని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా జియాన్ కూడా సరే వెళ్ళి కూర్చుంటా అని చెప్పేసి వెళ్తూ ఉంటది అనమాట. ఇంకా వాళ్ళ ప్రొఫెసర్ అంటుంటారు, నేను మీకు ఒక గుడ్ న్యూస్ తెచ్చాను. మొన్న నేను ఒకసారి ఒక ప్రాజెక్ట్ చెప్పినప్పుడు అందులో చాలా మంది ఫెయిల్ అయిపోయారు కదా, వాళ్ళకి స్కాలర్షిప్ కూడా ఇంకా పనిచేయడం లేదు, నెక్స్ట్ సెమిస్టర్ కూడా వాళ్ళకి ఆ స్కాలర్షిప్ అవ్వదు, మీరు థీసిస్ పేపర్స్ రాసి తెస్తే 1 మంత్ లోపు నేను క్రెడిట్స్ ఇస్తాను, అలానే స్కాలర్షిప్ కూడా ఇంకొచ్చేస్తుంది, నెక్స్ట్ సెమిస్టర్ కూడా ఫ్రీగా రాసేయచ్చు అని చెప్తూ ఉంటారు. ఇంకా మాట విన్న జియాన్ అయితే హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటది అనమాట. ఎలా అయినా సరే థీసిస్ అనేది బాగా రాయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటది. ఇంకా తన క్లాస్ అయిపోయి కిందకి వెళ్తూ ఉంటే గూ కనిపించి ఆగు నీతో మాట్లాడాలని చెప్తుంటది. నీ జాబ్ పోయిందని నేను విన్నాను, నీకు వేరే దగ్గర నేను జాబ్ తెచ్చాను, ఇదిగో ఈ కార్డు తీసుకొని వెళ్ళి అక్కడ జాబ్కి వెళ్ళు, నీకు నా పేరు చెప్తే జాబ్ ఇస్తారని చెప్పేసి అంటూ ఉంటదనమాట. ఇంకా మాట విన్న జియాన్ అయితే లేదు లేదు నాకు ఇంకా అవసరం ఏం లేదు, నా కష్టాలన్నీ తీరిపోతాయి 1 మంత్ లోపు అని చెప్పేసి అంటూ ఉంటది. ఇంకా గూ అయితే అడుగుతూ ఉంటది అనమాట, 1 మంత్ లో తీరిపోవడం ఏంటి చెప్పు అని చెప్పేసి. ఇంకా తనైతే అంటూ ఉంటది, నేను తీసేసి రాస్తున్నాను, అదైతే వర్కౌట్ అవుతే నాకు క్రెడిట్స్ అనేవి వస్తాయి, నా స్కాలర్షిప్ మీద నేను బ్రతికేస్తా అని చెప్తూ ఉంటది. ఇంకా బ్యాక్ సైడ్ అయితే హ్యాంగ్షాంగ్ అంటాడనమాట కేలీ చేస్తూ, అవునవును రెడీగా ఉంది థీసిస్ రాయడానికి, ఫస్ట్ ప్రైజ్ వచ్చేస్తది అని చెప్పేసి తన్ని కేలీ చేస్తూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడనమాట. జేన్ అయితే చూసి నీకెందుకురా అవన్నీ అని చెప్పేసి వాడి మీద అరుస్తూ ఉంటది. ఇంకా తనకైతే అంటుంటది అనమాట గూకి, సరే నేను వెళ్తాను నాకు టైం అవుతుంది అని చెప్పేసి తనకి బాయ్ చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటది. ఇంకా తను కూడా సరే బాయ్ అని చెప్తూ ఉంటది అనమాట. ఇంకా తనైతే క్యాంటీన్ లో కూడా థీసిస్ రాయడం అయితే ఆపదు, అలానే రాస్తూ ఉంటది. ఇంకప్పుడే హోజాన్ ప్రిన్స్ కూడా లంచ్ చేద్దాం అని చెప్పేసి క్యాంటీన్ కి వస్తూ ఉంటారు. ఇంకప్పుడు హోజాన్ అయితే జియాన్ చూసి, జియాన్ అక్కడ ఉంది పద మనం వెళ్దాము, తనేంటి ఏదో serious గా రాసేస్తుందని చెప్తూ అంటూ ఉంటాడు. ఇంకప్పుడు మీఫన్ వచ్చి అంటూ ఉంటది అనమాట, ప్లీజ్ తన్ని మీరు ఎవరు డిస్టర్బ్ చేయకండి, తను థీసిస్ రాస్తుంది, తనకి స్కాలర్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి ఆ క్లాస్ లో జరిగిన స్టోరీ మొత్తం చెప్తూ ఉంటది అనమాట. ఇంకా వీళ్ళు కూడా ఓకే చెప్పేసి వెళ్ళి కూర్చుంటారు ఇంకో సీట్ లోని. ఇంకా హోజాన్ అంటాడు, దీనికి ఎలా అయినా సరే నేను హెల్ప్ చేయాలని చెప్పేసి అంటూ ఉంటాడు.
ఇంకా సీన్ కట్ చేస్తే హోజాన్ వచ్చేసి హ్యాంగ్షంగ్ దగ్గరికి వెళ్తూ ఉంటాడనమాట. నీతో మాట్లాడాలి కొంచెం అని చెప్పేసి తనతో మాట్లాడుతూ ఉంటాడు. జియాను తీసేసి రాస్తుందంట, మన వల్లే కదా తన క్రెడిట్స్ ఇంకా స్కాలర్షిప్ అన్ని పోయాయి, తనకి నెక్స్ట్ సెమిస్టర్ కూడా చాలా ప్రాబ్లం అవుతుంది, ఇది కానీ వర్కౌట్ అవ్వకపోతే నువ్వు ఎలాగో తీసేసి రాసేసావు కదా, నీ పేపర్స్ ని తనకి ఇస్తే తనకి ఉపయోగపడతాయేమో ఇవ్వచ్చు కదా అని చెప్పేసి అంటుంటాడు. తినైతే ఫస్ట్ అయితే నేను ఇవ్వను, నేనెందుకు ఇవ్వాలని చెప్పేసి అంటుంటాడు అనమాట. కానీ హోజాన్ అయితే అలా రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. ఇంకా హ్యాంగ్షంగ్ కూడా సరేలే ఇస్తాను, మన వల్ల కదా ఇలా జరిగిందని చెప్తూ ఉంటాడు. ఇంకో పక్క లైబ్రరీలోని జియాను తీసేసి రాస్తూ ఉంటది. ఇంకప్పుడే హ్యాంగ్షంగ్ అయితే వెళ్తుంటాడు అనమాట. ఎక్కడి వరకు వచ్చింది నీ తీసేసి అని చెప్పేసి అడుగుతుంటాడు అనమాట తన్ని. తనైతే ఏం సమాధానం చెప్పదు, అలానే చూస్తూ ఉంటది, వీడికి ఎందుకు నేను చెప్పాలన్నట్టు ఉంటది. ఇంకా వాడైతే ఇదిగో నేను తీసేసి ఆల్రెడీ రాసేసాను, నా పేపర్స్ తీసుకొని నీకు ఉపయోగపడతాయేమో అని చెప్పేసి ఇస్తాడు. ఇంకా జియాన్ అయితే హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటది అనమాట. హ్యాంగ్షంగ్ అంటూ ఉంటాడు, నీకు ఈ రోజు నుంచి డైలీ ఈవినింగ్ ఒక 1 అవర్ క్లాస్ కూడా తీసుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా మాటలు విన్న జియాన్ అయితే హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటది. ఏంటి నిజంగానే నువ్వు నాకు క్లాస్ తీసుకుంటావని చెప్పేసి అడుగుతూ ఉంటది. ఇంకా వాడు అంటుంటాడు అనమాట, నా వల్లే కదా నీకు గ్రేడ్ తక్కువ వచ్చింది, నీకు ఆ మెసేజ్ పెట్టకుండా ఆ పీపీటీ నేనే కరెక్ట్ చేసేసి ఉంటే బాగుండేదని చెప్పేసి అంటుంటాడు. ఇంకా తనైతే అంటుంటది అనమాట, మెసేజ్ అంటున్నావేంటి అసలు నువ్వు నాకు ఏ మెసేజ్ పెట్టావు, నాకేం రాలేదని చెప్పేసి అంటూ ఉంటది. నువ్వు ఎలా అంటావని తెలిసే నా దగ్గర చాటింగ్ ఉంది ఆల్రెడీ అని చెప్పేసి ఆ మొబైల్ అంతా ఇస్తూ ఉంటాడనమాట. ఇదిగో చూసుకో అని చెప్పేసి. ఇంకా తను కూడా చూసి అయితే షాక్ అవ్వి తన ఫోన్ తీస్తూ ఉంటది. నా దాంట్లో ఎందుకు లేదు మరి మెసేజ్ ఎంత అని చెప్పేసి ఓపెన్ చేసి చూస్తే అందులో మెసేజ్ ఉండదనమాట. ఇంకా తను కూడా వాడికి చూపిస్తుంటది, ఇదిగో చూడు నీ దగ్గర నుంచి నాకు ఏ మెసేజ్ రాలేదని చెప్తూ ఉంటది. ఇంకా వాడైతే అలానే చూస్తుంటాడు అనమాట. ఇంకెక్కడికి ఈ ఎపిసోడ్ అనేది అయిపోతుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలియనంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.